నమస్కారం అధ్యక్ష నమస్కారం అధ్యక్ష నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే టోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాట ఇస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పుడు దాకా ఎవరు చేయనంతగా నేను పర్సనల్ గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైం మ్యాప్ గౌరవ సభ్యులందరూ అడుగుతాను దీనికి ఏదైనా టైం బాండ్ రోడ్ మ్యాప్ ఏదైనా ఉందా అని నేను అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల్ జీవన్ మిషన్ మన ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించిన అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్టసుకర్ గారి గారు చెప్పింది జల జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి కావాల్సిందా కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన ఆర్డర్లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాకపోతే దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మేము అధికార యంత్రాంగానికి కూడా చెప్ప తెలియజేస్తాం అధ్యక్ష ఇది మేము అందరూ అనుకుంటున్నాం అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని ఇది ప్రాథమిక హక్కు కింద ఇప్పుడు ఉద్దానం సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజునప్పుడు కళ్ళించేసింది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకు పోయినా గానీ ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తెలుగు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకు ప్రకాశం జిల్లా ఏ మూలక పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి గ్రస్సులు ఎక్కువైపోయినారు అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టు కాదు సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది కూడా సంసిద్ధంగా ఉన్నారు అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధంగా దీని ప్రేరణ మీ ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని ఒకటి టైం బౌన్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ నేను వ్యక్తిగతంగా తీసుకున్నాను అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన అలాగే అధ్యక్ష వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటున్న ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది రోల్ మోడల్ నేషన్ అనేది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆరో ప్లాంట్స్ అది కొన్ని ప్రశ్న ఆ ప్లాంట్ అట్ లెవెల్ ఆఫ్ టెన్ లీటర్స్ పర్ డే సార్ జల్ జీవన్ మిషన్ ఎయిమ్స్ అట్ సప్లై ఆఫ్ క్లీన్ అండ్ సస్టైనబుల్ వాటర్ అట్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ పర్ క్యాపిటల్ పర్ డే జల్ జీవన్ మిషన్ జల్ జీవన్ మిషన్ బీన్ ఎక్స్టెండెడ్ టిల్ మార్చ్ ట్వంటీ సెవెన్ అధ్యక్ష టైమ్ ప్రోగ్రామ్ అంటే జల జీవన్ మిషన్ ఇది ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయి అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఏమన్నా రక్షిత మంచినీటి ఏమైనా అయితే ఉన్నాయి పథకాలు ఉన్నాయో వాటన్నిటి సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులకు భవిష్యత్తులో సమస్య రాకుండా మటుకు ఉత్పన్న తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఇస్ మై కమిట్మెంట్ మంచి పూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్లు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాయి అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చెనారాయణ గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా మనం కొట్టుకుంటుందామంటే నిజంగా వ్యక్తిగతంగా నేను తొలగించుకోవాల్సిన విషయం విషయం మళ్ళీ మధ్యను కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యన కూడా నేను ఈ కడప వెళ్ళాను అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా అంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేడీ ముఖ్యంగా దళిత మహిళలు పెద్దవాడ ఆవిడ వచ్చి అడిగింది మరి ఏం లేదు కొంచెం నీళ్ళు ఇవ్వాలి ఆవిడ పడుతుంటే నాకు ఖనీల్ వచ్చేస్తుంది నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన అడిగితే చేస్తే సార్ అది కరెక్ట్ గా ఒక తొమ్మిది రోజులు ఇవ్వగలిగాం అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దర్ ఇస్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా టైప్స్ లే ముండిగా మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా బోతులు తగ్గేసేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్లీ నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని I will take it forward and I'll make sure it will be fulfilled in the commitment to serve.